jayakrishnabhakti Channel కి స్వాగతం. హనుమంతుడు సీత జాడ కోసం వెళ్తున్నప్పుడు ఆయన చేసిన ఎన్నో త్యాగాలు, ధర్మాన్ని ఎలా కాపాడాడు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమంతుడు మైనాకుడి దగ్గర నుండి మళ్లీ ప్రయాణం చేసి వెళ్తుంటే దేవతలు నాగమాత అయిన surasa తో, చూసావా తల్లి, హనుమ వచ్చేస్తున్నాడు, నువ్వు ఒక పెద్ద రాక్షసి వేషంలో వెళ్ళి అడ్డంగా నిలబడి మింగేస్తానని భయపెట్టి ఆయన సామర్థ్యాన్ని పరీక్ష చెయ్యి అన్నారు. అప్పుడు surasa ఒక భయంకరమైన రూపాన్ని పొంది సముద్రం నుండి బయటకు వచ్చి హనుమంతుడితో, నిన్ను దేవతలు నాకు ఆహారంగా ఇచ్చారు, నేను నిన్ను తింటాను, కాబట్టి నువ్వు నా నోట్లోకి దూరు అని పలికింది. ఇప్పుడు హనుమంతుడు సంతోషంగా రామకథని surasa కి చెప్పి, నేను సీతమ్మ జాడ కనిపెట్టడం కోసమని వెళ్తున్నాను, ఒకసారి సీతమ్మ జాడ కనిపెట్టి వెనక్కి వెళ్ళి రాముడికి ఆ విషయాన్ని చెప్పి నీ నోట్లోకి ప్రవేశిస్తాను, కానీ ప్రస్తుతానికి నన్ను వదిలిపెట్టు తల్లి, నేను సత్యమే మాట్లాడుతున్నాను, మాట తప్పను అన్నాడు. అప్పుడు ఆ surasa, అలా కుదరదు, నాకు బ్రహ్మగారి వరం ఉంది, నువ్వు నా నోట్లోకి ప్రవేశించవలసిందే అని తన నోరుని పెద్దగా తెరిచింది. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని బాగా పెంచాడు. surasa కూడా తన నోటిని బాగా పెంచింది. అలా ఇద్దరు 100 యోజనములు పెరిగారు. అప్పుడు హనుమంతుడు బొటను వేలంత చిన్నవాడిగా అయిపోయి ఆ surasa నోట్లోకి ప్రవేశించి బయటకు వచ్చి, అమ్మా, నువ్వు చెప్పినట్లు నీ నోట్లోకి వెళ్ళి వచ్చేసాను, సరిపోయింది కదా, ఇక నేను బయలుదేరతాను అన్నాడు. ఎంత బుద్ధి బలం రానిది! రాముడితో సీతమ్మను కలిపినవాడు హనుమ అన్న ప్రఖ్యాతిని నువ్వు పొందుతావు అని surasa హనుమంతుణ్ణి ఆశీర్వదించింది. అప్పుడు హనుమంతుడు surasa కి ఒక నమస్కారం చేసి ముందుకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్న హనుమంతుణ్ణి సింహిక అనే రాక్షసి సముద్రంలో నుండి చూసింది. ఆ సింహిక కామరూపి, ఆమెకి నీడని పట్టి లాగేసే శక్తి ఉంది. అప్పుడు ఆమె హనుమంతుడు నీడని పట్టి లాగడం మొదలుపెట్టింది. తన గమనం తగ్గుతోందని గమనించిన హనుమంతుడు తన శరీరాన్ని ఒక్కసారిగా పెద్దగా చేశాడు. ఆ సింహిక కూడా తన శరీరాన్ని పెద్దగా చేసింది. తన శరీరాన్ని మార్చి ఆ సింహిక నోటి ద్వారా లోపలికి ప్రవేశించి ఆమె మర్మావయవాన్ని తెంచుకుని బయటకు వచ్చేశాడు. గిలగిలా తన్నుకుని ఆ హింసిక మరణించింది. అలా ముందుకు వెళ్లిన హనుమంతుడు లంకా పట్టణాన్ని చేరుకున్నాక తన శరీరాన్ని చిన్నదిగా చేసి లంబగిరి అనే పర్వతం మీద దిగాడు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం jayakrishnabhakti Channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.